హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మనకి ఇక్కడ వరి నాటలేదు. ఇక్కడైతే మనకైతే వచ్చేసరికి ఒక నలభై సెంట్లు అయితే పొలం ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా మనదైతే ఇది మొత్తం కూడా మూడు ఎకరాల పొలం అయితే మనం కొన్ని కారణాల వల్ల పొలం ఒక రెండున్నర స్థలం పొలం అమ్ముకోవడం జరిగింది. ఇప్పుడైతే మనకి ఇక్కడ నలభై సెంట్లు పొలం ఉంది. ఈ నలభై సెంట్లు మనం వచ్చేసరికి కంది వేసాము కంది వేసాము ఈ కందిలో వేసిన తర్వాత మనం అయితే పెద్దగా రాలేదు, దీన్ని చూసుకోలేదన్నమాట. కంది అయితే అక్కడక్కడ చెట్లు అయితే మొలవడం జరిగింది ఫ్రెండ్స్. మొలిసి మనం వచ్చాము, మనం స్ప్రేయింగ్స్ అయితే చేయలేదు. చెట్లు అయితే బాగా మొలిసినాయి, బాగా ఉన్నాయి. చెట్టు పైరు కూడా కంది బాగా వచ్చి ఉంది. మేము అప్పుడప్పుడు వచ్చి కూడా మధ్యలో చూసుకొని వెళ్ళాము. ఇతను మా పై పొలం అతను, ఇతనైతే మొత్తం ఇక్కడ ఒక నాలుగు ఎకరాలు పొగాకు అయితే నాటడం జరిగింది. ఇతను ఏంటంటే అతని పొలం ద్వారా మన పొలం కూడా వాడుకుంటుంది. ఈ విధంగా పైపులు వేసుకుంటూ ఉంటాడు అతను. మొత్తం కూడా ఈ విధంగా మన పొలం అంతా కూడా వాడుకుంటూ ఉంటాడు. అతను వేసుకోమని చెప్పాము, అతను వేసుకోపోయేసరికి మనం కంది చల్లితే ఇది ఈ విధంగా కందిని నిన్న వాళ్ళు పొగాకు కోసుకుంటూ మన పంటనైతే ఈ విధంగా తొక్కిచ్చారు ఫ్రెండ్స్. ఎంత బాధాకరమైన విషయం అంటే వాళ్ళు ఈ విధంగా కంది పంటను తొక్కించుకుంటూ వెళ్ళటం వల్ల ఏంటంటే మనం పోయి అడిగితే మేము తొక్కించలేదు, మాకేం పని మీ పొలంతో అని అంటూ ఉంటాడు అతనైతే. ఈ విధంగా పంట తొక్కించుకుంటా వెళ్ళిపోయి అతనైతే పని చేసుకుంటూ ఉంటాడు. మన పొలంలోకి వచ్చేసి ఈ విధంగా తొక్కించుకొని వెళ్తే పైరు మనకు నష్టమైతే ఎంత నష్టం వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉన్నారు రైతులు కూడా. ఈ విధంగా మన చేను పై చేను అతను ఈ విధంగా కౌలు పొలం వేసుకుంటూ ఈ విధంగా తొక్కించుకొని వెళ్తూ ఉన్నాడు. మనం అడిగినా కూడా గొడవ అనమాట. ఇది మన అక్కడ కనిపిస్తున్న ఆ చెట్టు వరకు ఉంది మన నలభై సెంట్లు. ఈ విధంగా అతను మనల్ని అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇదిగో చూడు, ఇదిగో ఈ పొగాకు ఇదంతా కూడా అతనిదే. ఈ విధంగా టాటర్తో తొక్కించుకోవటం, పైపులు వేసుకోవటం, నీళ్లు పట్టుకోవడం మన పొలంలో కూడా. మనం అడిగితే మాకేం పని, మాకు సంబంధం లేదు, మాకు అసలు అవసరం లేదు, మీ పొలంలోకి మేము ఎందుకు వస్తామని చెప్పని అయితే అంటూ ఉంటాడు అతను. మనం ఏం చేయలేము, ఎందుకంటే మన ఉంది నలభై సెంట్లు, మనదేం పెద్ద పొలం లేదు కాబట్టి మనం ఏం చేయలేము. కాబట్టి మనం ఏం మాట్లాడలేము ఫ్రెండ్స్. మీరు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి కామెంట్ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వాళ్ళు మీకు కూడా ఎదురై ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇతను మన పొలము అవతలకు ఉంటే ఆయన కౌలు పొలం వేసుకుంటూ మన గిన్నెలు మన గిన్నె ఎక్కడికుంటే గిన్నె మొత్తం కూడా తొక్కించుకుంటూ గిన్నె మొత్తం తొక్కిచ్చేసి యువతలు నాటాడు. యువతలు నాటుకుంటూ ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాడు ఆయన. మన గిన్నె అది సాల కనిపించే సాల అవతల ఒక రెండు సార్లు యువతలు మన దాంట్లోకి నాటాడు. అదేవిధంగా ఆ గిన్నె కూడా అదే విధంగా నాటాడు. ఆ గిన్నె కూడా అంతే. ఆయన మనం అడిగితే ఎద్దులు దొక్కుతున్నాయి అందుకని చేశాను, తర్వాత చేస్తాలే అంటాడు కేర్లెస్గా. ఏముంది, ఏం చేస్తాడో ఏమో, మనకైతే ఏం అర్థంగా, మనం ఏం మాట్లాడలేము, ఏం చేయలేము. ఈ విధంగా ఉన్నాడు ఆ పై చేను అతనైతే. సరే ఫ్రెండ్స్, thank you, bye. జై జవాన్, జై కిసాన్.